హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తా. అలాగే నిన్నటి వీడియో చూసే ఉంటారు కదా, నిన్న అంటే ఇంకొక ముందు రోజు వీడియో, వ్రతం జరిగింది ఇంట్లో అని చెప్పి ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్అవుట్ చేయండి. లేదంటే మీరు ఛానల్లోకి వెళ్ళినా కూడా వీడియో అనేది కనబడుతుంది. అలాగే నిన్న వ్రతం జరిగింది కదా, చాలా చాలా కామెంట్స్ వచ్చినాయి, అక్క పూజ చాలా బాగా చేసుకున్నారు, అలాగే ఇంకా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, అలాగే మీ శారీ డీటెయిల్స్ చెప్పండి, వ్రతం చేసుకున్న తర్వాత మీ పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోయలేదా, బట్టలు పెట్టలేదా చెప్పండి అని అన్నారు. సో అవంతా కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను, ఫస్ట్ టు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడ ఏంటంటే పూజ తర్వాత రోజు పనులు ఎలా ఉంటాయనేది ఇక్కడ నేను చిన్న చిన్నగా అలా క్లిప్పింగ్స్ అనేవి తీశాను. అలాగే మంచి రెసిపీ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తా. వ్రతం తర్వాత అంటే ముందు రోజు ఈవినింగ్ భజన అది చేస్తున్నాం కదా, ఇంకా అలా నిద్రపోయి ఉన్నామన్నమాట లెవెన్కి అలాగా. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ డేస్ నుంచి సరైన నిద్ర లేదు. ఇంకా మళ్ళీ ఇవాళ ఇదంతా వ్రతం పీట ఇదంతా సర్దాలి కదా, ఇవన్నీ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నీ సర్ది పెట్టేసి పంతులు గారికి ఇవ్వాల్సినవి అవన్నీ ఇచ్చి, అలాగే వ్రతం పీట తెచ్చుకున్న వాళ్ళకి ఒక బ్లౌజ్ పీస్ అలాగే ప్రసాదము అది పంపించాను. ఆ తర్వాత డైలీ లాగానే ఇంట్లో దీపారాధన కూడా చేసేసుకున్నా. నేను ఆ పనులన్నీ చూసుకుంటూ ఉంటే ఇక్కడ అమ్మేమో పాలమీగడ ఉంటుంది కదా, ఇదంతా నేను ఎప్పుడూ తీసి పెడుతూ ఉంటాను. ప్రతిరోజు పాల మీద వచ్చే మీగడని తీసి బాక్స్లో స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అయితే ఇది ఇంకా అదే నెయ్యి చేయడం కోసము. పాల మీద మీగడతో నెయ్యి సరిగా రాదని చాలామంది అంటూ ఉంటారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తా. మంచిగా ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి, ఆ గుమగుమలు, ఆ టేస్ట్ అసలు వేరు. అయితే ఈ మీగడ ఏంటంటే ప్రతిరోజు వచ్చిందల్లా తీసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను కదా, ఒక ఎక్కువ క్వాంటిటీ అయినప్పుడు తీసి రేపు మనం నెయ్యి చేస్తాము అన్నప్పుడు ఇవాళ కొంచెం పెరుగు వేసి తోడు పెట్టాలన్నమాట. దాన్ని చక్కగా కలిపేసి అలా తోడుపెట్టిన తర్వాత మంచిగా ఐస్ క్యూబ్స్ వేసేసి మిక్సీ పట్టేసాం అనుకోండి, ఇదిగోండి ఇలాగ వస్తుంది. అమ్మ అయితే చూసారుగా వెన్న ముద్దలు ఇలా తీసి పెడుతూ ఉంటే మా వారు పిల్లలు అందరూ ఇంకా పెట్టమని అడుగుతూ ఉన్నారనమాట ఇక్కడ. ఇంక ఇలాంటి ఓపికతో చేసే పనులు మా అమ్మ బాగా చేస్తుందనమాట. అంటే నేను చేసుకునే దాన్నేమో, కాకపోతే ఇంకా అమ్మ ఏంటంటే ఇంక నేను ఉన్నాను కదా నేను చేసి పెడతాను, నువ్వు చేసుకునేవి నువ్వు చేసుకో అంటే ఇంకా నేను వేరే పనులు అవి క్లీనింగ్స్ అవి చూసుకుంటూ ఉన్నా. ఇంకా పండగలు పూజలు చేసుకున్నామంటే ఎలా ఉంటుంది, నెక్స్ట్ డే చాలా వర్క్ ఉంటుంది కదా. అయితే నేను అమ్మకి ఏం చెప్పానంటే కొంచెం వెన్న తీసి పెట్టమన్నాను బాక్స్లో, ఇది కొంచెం స్టోర్ చేస్తే పిల్లలకి ఏవైనా స్నాక్స్ చేయడానికి దానికి యూజ్ అవుతుందని చెప్పి. ఎలాగో ఫ్రెష్ వెన్న మనం బయట తెచ్చుకున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇలా ఒక కాంచి బౌల్లో స్టోర్ చేస్తున్నాం అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగిలిందంతా నెయ్యి కాస్తుందమ్మ. ఇంకా నిన్న పూజ అయింది కదా, ఈ సోఫాలు ఇవన్నీ కూడా బయటే ఉన్నాయి, ఇంకా వాటిని తీసుకురాలేదు, జస్ట్ అక్కడ క్లీన్ చేశాను. మా వాళ్ళు ఏమో డ్యాన్సులు మొదలుపెట్టారు, కొంచెం రిలాక్సేషన్ అనమాట. అద్వి బాగా చేస్తుంది డ్యాన్స్, అలాగే తనతో పాటు మా వారు చాలా గారాబం అనమాట ఆమంటే మా అందరికీ కూడా, పాపలు లేరు కదా అలాగా. ఇదిగోండి చూస్తుండగానే నెయ్యి కూడా కరిగిపోయింది. అంటే నేను వేరే పనుల్లో ఉన్నా కానీ అంత పర్ఫెక్ట్గా షూట్ చేసుకోవాలా, చాలా బాగా వచ్చింది. ఫైనల్గా కొంచెం అదే ఒక తమలపాకు అది వేసిందని అనమాట. అలా వేస్తే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం నానబెట్టేస్తున్నాను ఇడ్లీకి. ఈ షార్ట్ వీడియో పోస్ట్ చేసి ఒక టూ త్రీ డేస్ అయిపోయింది అనుకుంటాను. అండ్ చాలా కామెంట్స్ వచ్చున్నాయి ఈ వీడియోకి, అండ్ చాలా బాగుందని కామెంట్ చేస్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇలాగే ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తుంటారు అనుకుంటున్నా. అలాగే దీనికి కొన్ని కామెంట్స్ వచ్చాయి, కొన్ని ఏంటి అసలు చాలా కామెంట్స్ వచ్చాయి. ఏంటంటే ఈ ఇయర్ రింగ్స్ గురించి, అలాగే నేను వేసుకున్న నెక్ సెట్ గురించి అడిగారు. మీషోలో తీసుకున్నారా నెక్ సెట్ అని. లేదండి, మీషోలో తీసుకోలేదు, నేను ఆన్లైన్లో పర్చేస్ చేసా. అయితే చెప్తాను, ఇక్కడ చెప్పను, దీనికి నేను సపరేట్ వీడియో చేసేది ఉంది, కంపల్సరీగా చెప్తాను. ఆ రోజు నేను ఫంక్షన్కి వెళ్తూ ఉన్నాను అనమాట. సో అలా రెడీ అవుతున్నాను కదా అని చెప్పి జస్ట్ అప్పటికప్పుడు <laughs> అలా తీసేసాను వీడియో అయితే. అయితే అక్క అప్పుడప్పుడు గెట్ రెడీ వీడియోస్ కూడా చేయండి బాగున్నాయి అని అన్నారు. సో ట్రై చేద్దాం. ఇప్పటికైతే ఫంక్షన్కి ఇలా రెడీ అయిపోయాను. ఫంక్షన్ ఎవరిది అంటే మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ పాపదనమాట, శారీ ఫంక్షన్. అలాగే బాబుకి కూడా పంచె కట్టించారు. ట్వంటీ ఇయర్స్ నుండి వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట, అంటే కొలీగ్స్ అని చెప్పొచ్చు, ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. ఎవరి ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ప్రతి ఒక్కరం ఫ్యామిలీతో సహా అటెండ్ అవుతాము. చక్కటి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ మా మధ్య బాండింగ్ కూడా అలాగే ఉందన్నమాట. ఈ ఫంక్షన్లో మన సబ్స్క్రైబర్ ఒకరు కలిశారు, భలే హ్యాపీగా అనిపించింది గుర్తుపట్టి వచ్చి పలకరించినప్పుడు. నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు ఇంక అంతవరకే షూట్ చేశాను. ఇంకా అమ్మ వాళ్ళు చెల్లి వాళ్ళు అంతా వెళ్ళిపోయారు, మేము ఫంక్షన్కి వెళ్ళిపోవడం జరిగింది. అలా గడిచిపోయిందనమాట ఆ రోజు. ఇంక ఇది నెక్స్ట్ డే. సరే మంచి నాన్ వెజ్ రెసిపీస్ అనమాట చూపిస్తాను. ఇక్కడ బాస్మతి రైస్ ఒకటి కడిగి పెట్టేశాను ఆల్రెడీ, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయాయి. అయితే వ్రతం రోజు ఒడిబియ్యం పోయలేదా మీ అమ్మ వాళ్ళు, బట్టలు పెట్టలేదా అని ఉన్నారు, అడిగారనమాట. అంటే బట్టలు పెట్టారు అమ్మ వాళ్ళు, ఇంకా వచ్చిన వాళ్ళు కొంతమంది అలా బట్టలు అయితే పెట్టారు. అయితే ఒడిబియ్యం ఒకటి పోయలేదా అంటే నాకు ఈ ఇయర్ ఎండింగ్ అంటే నాకు మళ్ళీ ఈ ఇయర్ ఎండింగ్ వరకు టైం ఉందన్నమాట. అంటే ఫైవ్ ఇయర్స్ వెళ్ళిపోయేంత వరకు అని మనకు ఒక లెక్క ఉంటుంది కదా, అలా ఈ ఇయర్ పోస్తాననింది. మాది సడన్ ఫంక్షన్ అనమాట, సడన్గా అనుకున్న ఫంక్షన్ కాబట్టి ఆ ప్రత్యేకంగా అంటే అమ్మ ఆల్రెడీ గుర్తు చేసింది, ఎలాగో చేసుకుంటున్నావుగా బియ్యం పోసేస్తాను అని. మా వారుండి ఇప్పుడు వద్దులే అత్తమ్మ, మళ్ళీ టైం ఉంది కదా అప్పుడు కల్లా చేసుకుందాం కానీ ఇప్పుడు ఈ హడావిడిలో వద్దు అన్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే మాకు అసలు డైలీ ఫంక్షన్స్ అయినాయి అనమాట, అసలు ఒక డే కూడా మిస్ చేయడానికి లేదు. అలా బిజీ బిజీ ఉండడంతో అమ్మ అడిగినా కూడా మేము ఇప్పుడు ప్రెజెంట్ అయితే వద్దన్నాము. జస్ట్ నా ఇంకా బట్టలు ఒకటి పెట్టారనమాట అలాగా. సో మీ డౌట్ క్లారిఫై చేశానని అనుకుంటున్నా. ఇంకా చెప్పాను కదా జ్యువెలరీ డీటెయిల్స్ గురించి నేను సపరేట్ షార్ట్ వీడియో లేదా లాంగ్ వీడియోలో తప్పకుండా చెప్తాను. అలాగే పూజ రోజు కూడా ఆ సత్యనారాయణ స్వామి కొమ్మలు అంటే ఏంటని అడిగారు, దానికి నేను ప్రత్యేకమైన షార్ట్ వీడియో పెట్టేస్తా. డైలీ లాంగ్ వీడియోస్ పెట్టండి అని అంటున్నారు కానీ అసలు కుదరట్లేదండి. డే బై డే అయితే తప్పకుండా ఒక ఫుల్ వ్లాగ్ నేను అప్లోడ్ చేయగలను. డైలీ అంటే షార్ట్స్లో మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ రిప్లైస్ ఇస్తూ షార్ట్స్ అయితే పెట్టగలను. మా చిన్నోడు చూడండి దాగుడు మూతలాడుతున్నాడు. అయితే నేను అలా నేను షూట్ చేసుకుంటా ఉంటే వచ్చాడనమాట. చిన్నోళ్ళు కొంచెం అల్లరి కదా ప్రతి ఒక్కరి ఇంట్లో, వీడు అంతే. చాలా రోజుల కింద ఇద్దరు ముగ్గురు అడిగారండి, మీరు ఎలా షూట్ చేస్తారు వ్లాగ్స్ అవి, కెమెరా యాంగిల్స్ అవి కంప్లీట్గా చూపించండి అని. అది ఎప్పుడు షూట్ చేద్దామన్నా అవ్వట్లేదు. కొన్ని కొన్నిసార్లు షూట్ ఎలా అవుతుంది చెప్పనా, ఇదిగో ఇలా ఇలా షూట్ చేస్తుంటే ఫోన్ పడిపోయింది చూసారా. అసలు హ్యాండ్ యూజ్ చేయకుండా కొన్ని వీడియోస్ షూట్ చేస్తాను. కొన్ని కెమెరా అదే సారీ ట్రైపాడ్, మినీ ట్రైపాడ్, పెద్ద ట్రైపాడ్ అలా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. తప్పకుండా నేను అది కూడా చేసేస్తాను. కొన్ని ఉన్నాయి, ఇది చేసేది ఉంది అది చేసేది ఉందని నేను నోట్ చేసుకుంటూనే ఉంటాను డైరీలో. కానీ అదే చెప్పాను కదా, బిజీ బిజీ షెడ్యూల్ వల్ల అవ్వలేకపోతుంది అలాగనమాట. ఇక్కడ ఏంటంటే ఒక మంచి కాఫీ. నేనేంటంటే ఏదైనా మనం వాడుకునే వస్తువులు కానీ లేదంటే ఇప్పుడు వంటలు చేసే ఎవ్రీథింగ్ కానీ నేను అయిపోయేంత వరకు నీట్గా కంప్లీట్ చేసి బాటిల్ కడిగి పెట్టడం నాకు అలవాటు. ఇంకా తర్వాత కిందకి వెళ్తున్నాను అనమాట కాఫీ కలిపేసుకొని. మా వారు కింద రూమ్ ఉంది కదా మనది, అక్కడ ఆఫీస్ అనేది పెట్టుకున్నారు ప్రెజెంట్. అయితే ఓల్డ్ ఆఫీస్ని తీసేశారు, మళ్ళీ కొత్తది స్టార్ట్ చేస్తున్నారనమాట వీళ్ళంతా కలిసి. ప్రెజెంట్ అయితే ఇంట్లోంచి వర్క్ చేస్తున్నారు. పైన కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది కదా, మొన్న మన ఇంట్లో పూజ జరిగింది, పిల్లలు అల్లరి ఉంటుందని చెప్పి కంప్లీట్గా కింద రూమ్లోకి షిఫ్ట్ చేశారు. ఈ రూమ్ డీటెయిల్స్ చెప్పమని చాలా చాలా అడిగారు, కానీ నేనేం చెప్పలేను. చాలా క్లమ్సీగా అసలు ఎలాగంటే రూమ్ నిండా వస్తువులే, అంటే నాకు ఒక స్టోర్ రూమ్ లాగా అయిపోయింది అది. అప్పుడు మామయ్య ఉన్నప్పుడు ఎంత నీట్గా మామయ్య కోసం మంచము, తర్వాత ఆ టీవీ అదంతా వేరే సెటప్. ఇప్పుడు అవసరం లేదు అని వస్తువులు తీసేసామనుకోండి, అవసరానికి మనం ఎవరినైనా అడగడం కానీ లేదంటే మళ్ళీ కొత్తది కొనుక్కొచ్చుకోవడం కానీ అలా జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్ రాకూడదని చెప్పి ప్రతిదీ మా వారు సేవ్ చేసి పెడతా ఉంటారనమాట. అలా ఈ రూమ్ అయితే నిండిపోయిందనమాట సామాన్లతో. కొద్ది టైం మా వారితో కాఫీ తాగుతూ ఇక్కడ టైం స్పెండ్ చేసేసి మళ్ళీ పైకి వచ్చేయడమే, ఎందుకంటే ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా. ఈరోజు కంప్లీట్గా నాన్ వెజ్ రెసిపీసే. చికెన్ కర్రీ చేస్తున్నా, దానికోసం బౌల్లో పెరుగు తీసుకున్నాను కొంచెం ఎక్కువ క్వాంటిటీ. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పౌడరు, పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ వేసుకుంటున్నా. ఇదేంటంటే మంచి బిర్యానీ ఫ్లేవర్ టేస్ట్లో ఉంటుంది, కర్రీ చాలా బాగుంటుంది జ్యూసీగా అండ్ టెండర్గా. ఫైనల్గా ధనియా పౌడర్ వేసి ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకున్నా. ఇలా మంచిగా పెరుగు మనకు ఎక్కడ కూడా గడ్డలాగా ఉండకుండా మంచి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా మంచి ఫ్రెష్గా కడిగి కట్ చేశాను. దాంట్లో ఇసుక అది ఉంటుంది కదా, నీట్గా కడిగేయాలన్నమాట. తర్వాత ఇంకా దాన్ని కూడా కలిపేసి చికెన్ అంతా నీట్గా కడిగి దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నా. వాటర్ అనేది లేకుండా వేసుకుంటే మనకు కర్రీ బాగుంటుంది. ఒక రెండు మిర్చి అలా ముక్కల కింద కట్ చేసి దీన్నంతా కూడా మంచి కలిపేసుకుంటున్నా. కాస్త ఆయిల్ యాడ్ చేసేసి, ఆయిల్ వద్దు అనుకుంటే ఇక్కడ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఇక్కడ అంతా కూడా కలిపి ఒక దాదాపు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అలా పెట్టినట్టున్నా. అంటే మనకి ఎక్కువ టైం ఉందనుకోండి, దాదాపు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉందనుకోండి, అలా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. ఇంకా బిర్యానీ వద్దనుకున్నాము, యాక్చువల్గా చికెన్ బిర్యానీ అనుకుంటే మా వారు కర్రీనే చేయమన్నారు. చాలా డేస్ అయింది అసలు ఇంట్లో నాన్ వెజ్ వండి కూడా, చాలా అంటే చాలా డేస్ అయిపోయింది. ఇక్కడ బగారా అదే బాస్మతి రైస్తో బగారా రైస్ చేస్తున్నా. కర్రీ వచ్చేసి మటన్ కొంచెమే ఒక పావు కేజీ తెచ్చారు. అది కూడా ఎంత బాగా వచ్చిందో అసలు. మనం ఎప్పుడే కానీ కొంచెం క్వాంటిటీతో చేసే కర్రీస్ టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఎక్కువ క్వాంటిటీ చేసేది కూడా బాగుంటుంది, బట్ ఇంత తక్కువ క్వాంటిటీ చేసేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా మసాలా అయిపోయింది, రైస్ వేసేసాను అనమాట గిన్నెలో, అది అలా ఉడుకుతూ ఉంది. మటన్ కూడా విజిల్కి పెట్టేసాను. ఇక్కడ చికెన్ రెసిపీ స్టార్ట్ చేసా. ఈ మధ్య ఎక్కువగా నేను ట్రైప్లై కుక్వేరే యూస్ చేస్తున్నా. రైస్ అయితే అయిపోవచ్చింది దగ్గర, ఒకసారి చూద్దాం అని చెప్పేసి. బాస్మతి రైస్కి వన్ గ్లాస్ రైస్కి one and half glass water కదా, చాలా బాగా వస్తుంది. అలా అయితే నానబెట్టాను కాబట్టి ఇంకా బాగా వచ్చింది. ఇంకా రెసిపీకి వచ్చేస్తే ఆయిల్ అవ్వగానే అందులో రెండు లవంగాలు, ఇలాచీ, కొంచెం చెక్క వేసాను. అది అలా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నా. ఇంకా అంతే, ఇంకేం వేయలేదు. పసుపు వేసుకున్నాను కొంచెము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలే. అన్నీ చికెన్లో వేసి మ్యారినేట్ చేశాను కాబట్టి మళ్ళీ నేనేం యాడ్ చేసిందే లేదు. ఫైనల్గా నేను ఇందులో యాడ్ చేసింది ఏంటి అంటే కొంచెం ఉప్పు, కారం అంతే. కొంచెం స్పైసీగా అయితే బాగుంటుందని చెప్పి, అంటే పెరుగు వేసాం కదా అంత కారం అనిపించాలి, అందుకని యాడ్ చేయాల్సి వచ్చింది.
కూర అంతా పచ్చివాసన పోయిన తర్వాత బాగా ఉడికిపోతుంది కదా, ఆ దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అది చూసి చికెన్ కలిపిన గిన్నెలో వాటర్ యాడ్ చేసేసి ఇందులో కలి వేసేసాను. అలా కలిపి పెట్టడం వల్ల చికెన్ కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, అలాగే జ్యూసీగా కూడా వస్తుంది. ఇంకా గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు ఉంచి ఫైనల్గా అందులో కొత్తిమీర అలాగే గరం మసాలా వేసుకున్నాను. ఇంకా ధనియా పౌడర్ ఏమీ యాడ్ చేయలేదు. చికెన్ మసాలాలు అవి అస్సలు వాడను నేను. నేను చేసేదల్లా హోమ్ మేడ్ పౌడర్సే, అవే వేస్ట్ చేస్తాను కాబట్టి కర్రీస్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇక్కడ వండితే రెండు మూడు ఇళ్ళకి వాసన తెలుస్తుందనమాట, అంత బాగుంటుంది. అలా చికెన్ అండ్ మటన్ ఈరోజు బగారా రైస్ బాస్మతి రైస్తో అనమాట. సూపర్ అండి, ఎమ్మీ లంచ్ తర్వాత ఇక్కడ మీరు అడిగిన శారీ డీటెయిల్స్ చెప్తాను. ఈ శారీ మీరు ఆల్రెడీ చూసిందే అండి. నేను యానివర్సరీ, అదే మా వెడ్డింగ్ యానివర్సరీ అప్పుడు క్రీమ్ కలర్ శారీ ఒకటి తీసుకున్నాను కదా, అప్పుడే ఇది కూడా తీసుకున్నాను. ఆల్రెడీ వీడియోలో మీతో షేర్ చేశాను కూడా. ఇది కంప్లీట్లీ పర్పుల్ కలర్ శారీకి ఇలా రెడ్ కలర్లో బార్డర్ వచ్చింది. రెడ్ కలర్ వెల్వెట్ క్లాత్ పైన వర్క్ వచ్చింది, అది కట్ వర్క్ లేస్ అనమాట, అది వాళ్ళే యాడ్ చేశారు. ఇంకా శారీకి వచ్చేస్తే మిడిల్లో అంతా మనకి ఇలా జరీ వచ్చింది గోల్డెన్తో. గోల్డెన్ శారీ వచ్చేసి ఓన్లీ మిడిల్ ఫ్లవర్స్ని మాత్రమే సిల్వర్ జరీ ఇచ్చారు, మిగిలిందంతా గోల్డెన్ జరీయే. అలాగే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే బ్లౌజ్ స్టిచ్ చేయించా. చాలా బాగుంది ఇది కూడా, మంచి రెడ్ కలర్ అనమాట. ఈ బీడ్స్ అవి నేనే స్టిచ్ చేసుకున్నాను, ఆల్రెడీ మీరు వీడియోలో చూసే ఉంటారు. ఈ లేస్ ఇదంతా కూడా ఇంకా బ్లౌజ్ పీస్దే కాబట్టి యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయించుకున్నా. ఇది లట్కన్స్. ఇంకా అమ్మ పెట్టిన చీర వచ్చేసి ఇది, ఇది వచ్చేసి చందేరి సిల్క్ అండి. బాగుంటాయి ఇలాంటి శారీస్, నాకు చాలా ఇష్టము. అంటే మనకు కట్టుకోవడానికి లైట్ వెయిట్గా ఉంటాయి, ఒక డే అంతా ఈజీగా క్యారీ చేయగలం అనమాట. ఇంకా ఇదేంటంటే మనకు blue colour, light sky blue పైన వైట్ కలర్ షిబూరి ప్రింట్ వచ్చింది. షిబూరి ప్రింట్స్ అనేవి నెవ్వర్ అసలు ఎప్పటికైనా ట్రెండింగే. ఇంకా అమ్మ ఏంటంటే ఇంట్లోనే ఉన్నారు కదా ఒక టూ డేస్, అప్పుడు నాకు ఫాల్ కూడా కుట్టించేశారనమాట. నేను ఇంకేదైనా బిజీలో ఉంటాను కదా అని చెప్పి చక్కగా ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించి కట్టేసుకోవడమే ఇదన్నమాట శారీ డీటెయిల్స్ వచ్చేసి. ఇంకా కొంతమంది శారీస్ అవి పెట్టున్నారు, ఇంకా నేను అంత క్లియర్గా వీడియో అది ఏం షూట్ చేయలేదు. సో ఇదండి మీరు అడిగిన కామెంట్స్కి నేను ఇచ్చిన రిప్లై. మరి ఇదండి ఇవాల్టి ఈ వ్లాగ్. వీడియో ఇంతవరకు చూసారంటే మీరు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి.